Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకాశం జిల్లా రాజకీయాల్లోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో సైతం ఈ పేరు తెలియని వ్యక్తి ఉండరు. అంతటి బాలినేనికి ప్రస్తుతం గడ్డు పరిస్థితులు తప్పలేదనే చెప్పవచ్చు. వైఎస్ కుటుంబంతో బంధుత్వం కలిగిన బాలినేని శ్రీనివాసరెడ్డి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒంగోలు నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం సాధించి ప్రకాశం జిల్లాలో తిరుగులేని నేతగా ఎదిగారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండో దఫా ప్రభుత్వంలో భూగర్భ గనులు, చేనేత శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. వైఎస్ మరణానంతరం కాంగ్రెస్ను వీడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్సీపీలో చేరారు. తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో వైకాపా నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అప్పటి నుంచి ప్రకాశం జిల్లా వైకాపాలో చక్రం తిప్పారు. పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. పశ్చిమ ప్రకాశం వైఎస్ఆర్గా, వాసన్నగా ఆయన అభిమానులు బాలినేనిని పిలుచుకుంటారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు తనే అభ్యర్థులను సూచించేవారు. రాష్ట్ర విభజన అనంతరం జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీలకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మద్దతు ఇవ్వడంతో ఓటమెరుగని నేతగా పేరుగాంచిన బాలినేనికి ఆ ఎన్నికల్లో ఘోర పరాభవం ఎదురైంది. ఆ ఓటమిని జీర్ణించుకోలేని బాలినేని దాదాపు కొన్ని నెలల పాటు ఒంగోలులో కాలు పెట్టలేదు. కానీ ఆ ఎన్నికల్లో వైకాపా ఒంగోలు ఎంపీగా ఆయన బావ వైవి సుబ్బారెడ్డి విజయం సాధించారు. దీంతో జిల్లాలోని వైకాపా క్యాడర్ సైతం సుబ్బారెడ్డికి దగ్గరైంది. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో తెదేపాపై విజయం సాధించి మళ్లీ ఒంగోలులో బాలినేని తన సత్తా చాటుకున్నారు. అంతేకాకుండా మంత్రి పదవి సైతం పొంది జిల్లాలో తన పూర్వ వైభవాన్ని చాటుకున్నారు. వైకాపా జిల్లా రాజకీయాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తూ పార్టీని ముందుకు నడిపారు. ఒంగోలు, బాపట్ల, నెల్లూరు, తిరుపతి, వైఎస్ఆర్ జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ తరుణంలో తన బావ వైవి సుబ్బారెడ్డికి తనకు విభేదాలు తలెత్తడంతో బాలినేనికి మళ్లీ ఎదురు దెబ్బలు ఆరంభమయ్యాయి. రెండో దఫా మంత్రివర్గ విస్తరణలో బాలినేనికి మంత్రి పదవి దక్కలేదు. కానీ ప్రకాశం జిల్లాకే చెందిన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఆదిమూలపు సురేష్కు మాత్రం మళ్లీ మంత్రి పదవి కేటాయించారు. దీనిని బాలినేని అవమానంగా భావించారు. మార్కాపురంలో జరిగిన ముఖ్యమంత్రి కార్యక్రమంలోనూ ప్రోటోకాల్ విషయమై తనకు అవమానం జరిగిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా రాజకీయాల్లోనూ వైవీకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని అసంతృప్తికి గురయ్యారు. దీంతో రీజనల్ కోఆర్డినేటర్ పదవికి సైతం రాజీనామా చేసి ఒంగోలుకే పరిమితమయ్యారు. ఒంగోలులో ఇళ్ల పట్టాల హామీకి సంబంధించి నిధులు మంజూరు చేయాలని ఎన్నిసార్లు కోరినా ప్రభుత్వం నుంచి స్పందన కరువైంది. పోలీస్ అధికారుల నియామకం సైతం తనకు తెలియకుండానే జరిగిపోతుంది. దీనిని జీర్ణించుకోలేని బాలినేని ఒకానొక దశలో తన గన్మెన్లను సైతం వెనక్కు పంపి అధిష్టానంపై అలకబూనారు. తన అనుచరులను సైతం పార్టీ క్రమశిక్షణా చర్యల పేరుతో పార్టీ నుంచి తొలగించారు. దీంతో బాలినేని తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఇటీవల జరిగిన తన పుట్టినరోజు వేడుకల్లోనూ ప్రసంగిస్తూ తన వారే తనను రాజకీయంగా అణగదొక్కేందుకు యత్నిస్తున్నారని భావోద్వేగానికి గురై కంటతడి పెట్టారు. అదే సమయంలో తాను మాగుంట ద్వయం ఒంగోలులోనే పోటీ చేస్తామని స్పష్టం చేశారు. అప్పటి నుంచి ఎంపీ మాగుంటతో తరచూ భేటీ అవుతూ తన బావ వైవి సుబ్బారెడ్డిని రాజకీయంగా ఎదుర్కొనేలా ముందుకు సాగుతున్నారు. కానీ అధిష్టానం మాత్రం ఆ ప్రయాణానికి బ్రేకులు వేసింది. రానున్న ఎన్నికల్లో ప్రకాశం జిల్లా వైకాపా అభ్యర్థుల కేటాయింపు విషయంలో బాలినేని సూచనలు తోసిపుచ్చింది. బాలినేనిని సైతం ఈ దఫా ఒంగోలు నుంచి కాకుండా గిద్దలూరు నుంచి పోటీ చేయించేలా అధిష్టానం ఆలోచన చేస్తుంది. ఒంగోలు పార్లమెంటులో సైతం మాగుంటను పక్కన పెట్టాలని నిర్ణయించింది. ఈ పరిణామాలను జీర్ణించుకోలేని బాలినేని సంక్రాంతి పండుగకు ముందు సీఎం జగన్ను కలిసేందుకు విజయవాడలో మూడు రోజుల పాటు మకాం వేశారు. అయినా ఆయనకు సీఎం జగన్ను కలిసే అవకాశం దక్కలేదు. దీంతో అసహనానికి గురైన బాలినేని తిరిగి హైదరాబాద్కు వెళ్లారు. జిల్లాలో కొత్త ఇన్ఛార్జీల పరిచయ కార్యక్రమాలకు సైతం హాజరు కాలేదు. ఎలాగైనా వచ్చే ఎన్నికల్లో ఒంగోలు నుంచి పోటీ చేయాలనే ఉద్దేశంతో ఉన్న బాలినేని ఎంపీ మాగుంటతో కలిసి రాజకీయ భవిష్యత్తుపై మంతనాలు జరుపుతున్నారు. వారిద్దరూ త్వరలో పార్టీ వీడతారనే చర్చలు రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుకున్నాయి. బాలినేని పార్టీని వీడితే ప్రకాశం జిల్లాలో వైకాపాకు గడ్డుకాలం తప్పదని గ్రహించిన అధిష్టానం బుధవారం ఆయనను తాడేపల్లి క్యాంపునకు రావాల్సిందిగా ఆహ్వానం పంపింది. దీంతో ఎట్టకేలకు సీఎం జగన్ను కలిసిన బాలినేని తన డిమాండ్లను ఆయన ముందు ఉంచినట్లు తెలుస్తోంది. ప్రధానంగా ఒంగోలులో ఇళ్ల పట్టాలకు సంబంధించి నిధులు మంజూరు చేయడం, జిల్లాలో మిగిలిన నియోజకవర్గాలకు తాను సూచించిన అభ్యర్థులను పార్టీ ఇన్ఛార్జీలుగా నియమించడం, తాను ఒంగోలు నుంచే బరిలోకి దిగడం, ఎంపీగా మాగుంటకు అవకాశం ఇవ్వాలని కోరినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే ఇళ్ల పట్టాలకు సంబంధించి బుధవారం రాత్రికే కలెక్టర్ నిధులు మంజూరు చేసినట్లు సమాచారం. ఇక mp magunta విషయం వదిలేయాలని బాలినేనికి సీఎం జగన్ సూచించినట్లు తెలుస్తుంది. ఒంగోలు నుంచి పోటీ చేయడంపై రెండు రోజుల్లో క్లారిటీ ఇస్తామని తెలిపినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో బాలినేనికి వైకాపా అధిష్టానానికి మధ్య రాజీ కుదిరినట్లు తెలుస్తుంది.